Audio Jungle.
అయిపోయినా గ్యాలరీ తీస్తున్నా. నీ దాంట్లో తీయే. ఫోన్ తీసుకోవాలా?
మెమరీ లేదు. ఫొటోస్ మంచి మంచి
ఫోటో తీయాలి. అన్న, ఇది వీడియో తీసుకో. హంపి వచ్చాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe multi vibe.
ఇది ఛార్జింగ్ బండి అన్న చెల్ల ఛార్జింగ్ అట్లా వచ్చి ఆడ నుంచి మళ్ళీ అక్కడ పోయినాం. ఏమన్నా అక్కడ నుంచి అక్కడ పోయినాం, మళ్ళీ రాలే, ఇక రాలే.
హంపి నగరం విజయనగర సామ్రాజ్య వైభవానికి, శిల్పకళ చాతుర్యానికి అద్భుతమైన ఉదాహరణ. ఈ హంపి నగరంలోనే మరొక దేవాలయం విఠల దేవాలయం. హంపీలోని ఈ విఠల దేవాలయం 15వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయ విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన దేవరాయ II కాలంలో మొదలైంది. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యం గొప్ప పాలకుల్లో ఒకరైన శ్రీకృష్ణదేవరాయల పాలనలో ఈ దేవాలయం చాలా భాగాలను విస్తరించారు మరియు అద్భుతంగా తీర్చిదిద్దారు. నేడు మనం చూస్తున్న ఈ దేవాలయం రూపుదిద్దుకోవడంలో కృష్ణదేవరాయల పాత్ర చాలా ముఖ్యమైనది. 50 రూపాయల నోటు పైన ఉండే రాతిరథం మనం హంపీలో చూడవచ్చు. ఇది మూడవ రాతిరథం. దేశంలో మూడు ప్రసిద్ధ రాతిరథాల్లో ఒకటి కోనార్క్లో ఉండగా, రెండవది మహాబలిపురంలో, మూడవది హంపీలో ఉంటుంది. ఇది పెద్ద గ్రానైట్ దిమ్మలతో నిర్మించారు. విజయనగర సామ్రాజ్యం 1565లో జరిగిన తల్లికోట యుద్ధంలో ఓడిపోయిన తరువాత హంపీ నగరం నాశనం చేయబడింది. ఆ దాడిలో ఈ ఆలయం కూడా దెబ్బతింది. అందుకే ఈనాడు మనం చూసే ఆలయం కొంతమేరకు శిథిలావస్థలో ఉంది. అయినప్పటికీ దాని గొప్పదనం మరియు నిర్మాణ నైపుణ్యం ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తాయి ఈ విఠల దేవాలయంలో.
విఠల దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇది దాని చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. విఠల దేవాలయం కేవలం ఒక మతపరమైన ప్రదేశం మాత్రమే కాదు, ఇది ప్రాచీన భారతీయ శిల్పకళ, ఇంజనీరింగ్ మరియు సంస్కృతి యొక్క అద్భుతమైన ప్రదర్శన. విఠల దేవాలయం ద్రావిడ శైలి నిర్మాణానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. దేవాలయం అంతటా దేవతలు, పౌరాణిక సన్నివేశాలు, పూల ఆకృతులు మరియు సంక్లిష్టమైన నమూనాలతో కూడిన అద్భుతమైన శిల్పాలు కనిపిస్తాయి. ప్రతి చిన్న నిర్మాణం కూడా సవివరంగా మరియు సున్నితంగా చెక్కబడి ఉంటుంది ఈ దేవాలయంలో. శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు, వైడూర్యాలు కుప్పలుగా పోసి మార్కెట్లో అమ్మేవాళ్ళని చదువుకున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న ఆ దృశ్యం మార్కెట్కు సంబంధించిన దృశ్యాలు. పుష్కరిణి. విఠల దేవాలయం ప్రక్కన ఒక పెద్ద మెట్ల బావి కలదు. ఇది పండగల సమయంలో ఉపయోగించబడేది. విఠల దేవాలయం విజయనగర సామ్రాజ్యం యొక్క కళాత్మక మరియు నిర్మాణ నైపుణ్యానికి ఒక ప్రత్యేక నిదర్శనం. హంపీలో తప్పకుండా చూడవలసిన ఒక ప్రదేశంలో ఈ విఠల దేవాలయం కూడా కలదు.